Welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా అండి? మా ఇంటి మహాలక్ష్మి, మా మిస్సెస్ పుట్టినరోజు. అయితే ఇప్పుడు ట్యూషన్స్ ఉన్నాయి, ట్యూషన్స్ అయిపోయినాయి. అయితే కేక్ తీసుకొస్తాండే వద్దు వద్దు అని పిల్లలతో అంటే తనకు నచ్చదు. కాకపోతే మనకు కూడా ఉంటుంది కదా, పిల్లలైతే మమ్మీతో రా నైటే కట్ చేపిద్దాం డాడీ అన్నారు. నేను నైట్ కొంచెము వేరే వర్క్ వల్ల సరే వీళ్ళే కాలేదు. అయితే ఇప్పుడు మావాడు చిన్నగా వచ్చి లోపల చెప్పుకొని మళ్ళీ మావాడు ఫీల్ అవుతాడు, వెళ్దామన్నాడు. సరే వెళ్తున్నాము, చిన్న బయటికి వెళ్ళి చిన్న కేక్ తీసుకొచ్చి మా ఇంటి మహాలక్ష్మి పుట్టినరోజు ఈరోజు ఎలా అవుతుంది ఏంటిది ఒకసారి చూద్దామా. Let's go now అండి. మా ఇంటి మహాలక్ష్మిని మీరు కూడా దీవించండి. తను నిండు నూరేళ్ళు సో సుఖ సంతోషాలతోని ఉండాలని మీ చల్లటి మనసుతోని కొంచెం దీవించండి ప్లీజ్. ఎందుకంటే మేము పెట్టింది మేము ఏదో సెలబ్రేషన్ చేసుకున్నామని కాకపోతే మేము ఏదో బర్త్డే అని కాదండి. మీ మంచి మనసుతోని ఇంకా దీవిస్తే ఇంకా బాగుంటుందని ఆశతోని ఈ వీడియో మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ప్లీజ్ ఒకసారి బ్లెస్ చేయండి.
మా డాడీ అయితే వెళ్తున్నాం. అయితే మేము బేకరీ సైడ్కి వచ్చేసినాం. ప్రతిసారి వచ్చే బేకరీకి వచ్చేసినాం.
ఇవి ఫ్రెష్ ఉంటాయి నాన్న. ఆ వేరే ప్లేస్కి వెళ్తే ఇంకా మన కూల్ కేక్ ఏమో పడదు పడదు అనుకుంటుంటే కూల్ కేక్ దొరుకుతుంది. ట్రాఫిక్ ఫుల్ ఉంటుంది. బాస్
ఏది తీసుకుందాం డాడీ?
ఏం తీసుకున్నావా?
ఓరియో తీసుకుందామా?
ఓరి వద్దు, నువ్వు అన్నీ కొత్త కొత్త మొన్న లాస్ట్ టైం తీసుకున్నావు.
బటర్ స్కాచ్ తీసుకున్నాం, ఇది తీసుకున్నాం. మళ్ళీ ఏం తీసుకుంటావు? వెనీలానా?
తీసుకున్నావు ఏం తీసుకున్నాను డిసైడ్ చేసుకున్నాను. నాకు అప్పుడు నా బర్త్డేకి తెచ్చుకొచ్చింది బాగుంది కేక్స్.
ఇవే తీసుకున్నాం.
ఎంతనా? హాఫ్ కిలో హాఫ్ కిలోనా
ఇది త్రీ హండ్రెడ్ అన్న హాఫ్ కేజీ. ఇది త్రీ ఫిఫ్టీ, ఇది టూ ఫిఫ్టీ, టూ హండ్రెడ్.
వస్తుంది.
ఇప్పుడు కేక్ అయితే తీసుకుంటున్నాం.
వేరే
సునీత
ఎస్సిఎన్ఐటిహెచ్ఏనా?
సునీత
సునీత, ఓకేనా? ప్యాకేజ్
అక్కడ చూపించుకో.
ఇక్కడైతుంది మనది. ఇంకేం తీసుకుందాం డాడీ?
ఇంకేమవుతుంది అన్న, నిన్నటే కావాల్సిందే ఎక్కువైపోయింది, రైల్వే స్టేషన్ కాలేదు ఫుల్. ఏదంటే మమ్మీ కట్ చేపిద్దామనిపించింది. మీరు అమ్ములాక బాగా పొద్దు నుంచి ఎండ పడ్డది, కేక్ కట్ చేపిద్దామా సరేలే అని.
అరే కౌంట్ కౌంట్
ఏంటి ఇంత ఘాటు ఉంది?
బయట నూడిల్స్.
పక్కన నూడిల్సా?
అరే
ఏం షాప్లో ఉన్న ఘాటు అంతా మీ దాంట్లో ఉన్నట్టుంది.
డాడీ నాకేమన్నా తీసుకోరాదు.
ఏ ఫ్యాన్ గాలి లోపల చుట్టుకుంటుంది మొత్తం.
ఉండండి అన్న.
ఏది మళ్ళీ
మనది ఆడుంది.
ఘాట్ అంతా ఇట్లే ఉంది.
లే లే అన్న, అది కొంచెం అడ్జస్ట్మెంట్ చేయడం మంచిగా. కొత్త ఫ్యాన్ ఫిట్ చేసాం.
ఆహా, అని చూస్తుంది ఎంత
లేదు, బయట నుంచి లోపలికి వస్తుంది ఫ్యాన్. కొత్త అడ్జస్ట్మెంట్ ఖరాబ్ అయింది, కొత్త పెట్టేసాం.
ఓకే,
ఆ స్క్రూ ఆగట్లేదు, స్పీడ్ తిరుగుతుంది బాగా. అది లేవా? టిష్యూ కదా, తీసుకో బ్రదర్, ప్రాబ్లం లేదు. అక్కడ తీసుకో టిష్యూస్ అంటే.
డిష్ పేపర్స్ తీసుకో ఏదైనా దొరక
చెప్పు బ్రదర్, బాగా క్యాండీస్ కావాలి
క్యాండీ క్యాండీ తీసుకుందామా వద్దా? అమ్మ వద్దంటది.
ఏదో తీసుకో ఒకటి చిన్నవి
తీసుకో. కాంప్లిమెంట్ స్పార్కల్ ఫ్రీ ఇచ్చారు సార్ వాళ్ళు. థర్టీ రూపీస్ can ఇచ్చేసి
క్యాండీలో వద్దా? అది అవసరం లేదు.
స్పార్కల్ ఇచ్చారు.
తీసుకొచ్చేసినాం ఇంటికి.
హాయ్.
పట్టుకో.
ఇప్పుడైతే మా త మా అత్త బర్త్డే కాబట్టి కేక్ అయితే తీసుకొచ్చినాం. ఇప్పుడైతే కొయ్యబోతున్నాం దీన్ని. కోసి తింటాం ఇక.
ఏం వస్తావురా?
నేనే తింటా కోసి, మొత్తం నేనే తింటా.
మేక మేక
అయ్యే జాగ్రత్త రే, జాగ్రత్త జాగ్రత్త.
ఏ పెడుతున్నా.
ఆపేటేసేయడ మంచిది.
ఫిఫ్త్ క్లాస్కే ఫోన్ ఉంది మా బావకే.
అక్క ఏమైంది?
ఏ ఆగురా, ఏ ఆగు.
తొందర్రా.
అమ్మ కింద ఉంది, మా అమ్మ వచ్చేసరికి సెట్ చేయాలి.
డీజే బాక్స్లో పట్టాలు పెడదామా?
మీరు సెట్ చేస్తారా? నేను ఉండాలా?
అక్క వస్తే చెక్ చేద్దామని, అది వస్తలేదు.
వస్తుంది వస్తుంది, అన్నీ చేస్తున్నాను.
వస్తున్నా.
నా సెటప్ ఏం లేదు, ఇది పెట్టుడే.
అది పెట్టు, ఫ్యాన్ బంద్ చేసేయండి.
దయపెట్టి కేక్ పెడదాం. ఇగో కేక్.
ఉండని ఫ్యాను
ఏం కేక్ తెచ్చిరా నాకు తెలియదు.
మెల్లి
అక్కకి.
మా అమ్మ
ఇంకేకా
ఆక డ్రెస్సే బాగాలే అసలు, నీ డ్రెస్సే బాగాలే,
పర్లేదు, ఏదో నాకు నచ్చింది తీసుకున్నాను. నేను ఎవడు అడిగినరా ఇప్పుడు నాకు అర్థం కాదు.
నీ డ్రెస్సే బాగాలే.
జాగ్రత్త మెల్లిగా, అది కూల్ కేక్
ఆగురా అదరా తీయని.
ఇరిగిపోతుంది.
ఒకేసారి ఒకటేసారి రాగానే అందరం హ్యాపీ బర్త్డే అని పెడదాం.
నాకైతే కాళ్ళు వస్తుంది, నేనైతే కూర్చుంటా, మీరేమన్నా ఏరి.
కూర్చో, నీకేం నీకేం ప్రాబ్లం?
ఎవడాపిండ్రా
నిన్ను కూడా ఆపిండు. ఆపితే చెప్పు.
ఇటు తిప్పు,
ఆగు ఆగు ఆగు, నన్ను చేయలే ఒకసారి.
ఆగు, తీయద్దా?
డ్యామేజ్ గాంధీ వాడు ఇయ్యడు ఇప్పుడు ఇంతే. క్రీమ్ కాదు కింద అది తీరా, నేను కేక్ పట్టుకో.
This is the cake.
Money ఇది కొంచెం ఆగాకు ఆగాకు ఆగాకు.
ఇది తీసుకో అక్క కేక్, నువ్వు తినేసి తినేసేది.
This is this.
సైడ్కి పెట్టు, సైడ్కి పెట్టు, సైడ్కి పెట్టు, ఆడ పెట్టుపో.
ఏమైందక్క? What happen sister?
దీనంగా
డీనే కదా, డి ఏమంటారు ఏదో ఒకటి.
అంత ట్యూషన్ టైం అయిపోయినాక నాది ఇంకా రాసుకున్నది ఉంది.
ట్రైపాడు వీడైతే పోయి ఇంకా ఆగదు పానము, పోయి రప్పరప్ప పోయి మమ్మీ నిలుస్తుండు. మళ్ళీ దా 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 వస్తుందా?
చేస్తున్నా అందరికి ఇప్పుడు హ్యాపీ బర్త్డే తొందర చెప్పాలా?
ఇది మూత తీసుకున్నా.
వస్తున్నావు చెప్పిన, జల్దీ జావో జల్దీ జావో అని చెప్పేసిన. జావో జావో జల్దీ జావో. Happy birthday.
Happy birthday.
Happy birthday mummy.
Match box తీసుకో.
Camera ఏడుంది?
దాన్ని కేక్ అంటే కట్ చేయ పిల్లలు.
Happy birthday.
Happy birthday mummy.
Happy birthday. Cake cut చేస్తే బర్త్డే అయినట్ట, కట్ చేయకపోతే బర్త్డే కాదా?
కాదా? హ్యాపీ బర్త్డే అత్త.
Thank you.
మమ్మీకి కుంకుమ తీసుకొని పెట్టు. మన పద్ధతి మనం ఎట్లా ఉన్నారో అట్లా చేయాలి.
ఏం చేస్తారు?
డబ్బు
కెమెరా కూడా పెట్టిరా?
మనం కంపల్సరీ కదా.
ఏం కావాలి?
కుంకుమకాయ ఇక్కడ ఉండే కదా.
అక్కడ అక్కడ అవతల ఉంది.
నువ్వు పెట్టు డాడీ.
ఏ నువ్వు పెడుతురా.
పెట్టు పెట్టు.
Happy birthday mummy.
Thank you.
ఇట్లా పెడతారా?
దాకి దూరం దూరం ఉంటాయి కదా.
ఏమో నన్ను పిలుస్తారు.
బొట్టు పెట్టి పిలుస్తాను.
నువ్వే కదరా అందరు చేసింది.
పెట్టు పెట్టు.
దా రా నాయనా.
ఏయ్ నువ్వు రారా, ఏంది అది?
వీడే ఎందుకు అట్లా వాడికి పెట్టినావా?
పెట్టిన ఫస్ట్ వాడికి పెట్టిన.
ఇట్రా నానా.
మీద జిమ్ముతుందమ్మా.
ఓ
Happy birthday
To you, happy birthday to dear Sunitha, happy birthday to you.
happy birthday happy birthday to dear Sunitha, happy birthday to you.
ఇంకా అయిపోయిందా?
నవ్వు ఫీలింగ్ వస్తుంది మమ్మీ.
నవ్వు ఫీలింగా?
Teacher
ఇంకా ఇంకా చేయండి.
టీచర్ కట్ చేయండి, కట్ చేయండి teacher.
Happy birthday teacher.
దారా ఏం కాలేదు.
ఏ కాదు.
ఏ ఏ కాలంటే నువ్వు భయపెడుతున్నావు ఇంకా.
చేసా
చలో కట్ చేయండి మమ్మీ.
చలో చలో లేక
ఫోన్ తీసి పక్కన పెట్టు.
అందరూ కలిసి వన్
ఆరామ్సే. One
one two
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 చాలు ఇక
త్రీ చాలు
three
ఆగండి.
చాలు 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 ఇంకా చాలులే.
అరే
ఫోర్ five
four five.
చాలు.
పెద్దోడు డాడీ నువ్వు తినిపి, మమ్మీ నువ్వు తీసుకో.
ఏ మధ్యలో ఏమి
జర్రా జర్, మనం మన మధ్యలో ఉండదు.
cool.
అరే అక్కి ఆగ డాడీ, ఎందుకు డాడీ అట్లా? ఏ తీసి మమ్మీకి ఇరా, చేతికి ఇయ్య ఒకసారి మమ్మీకి.
ఎందుకు?
ఇప్పుడు తినిపించుకో.
ఇప్పుడు
ఏ
బాగుంది.
ఇది కాదా? ఏ ఇటు రారా, నువ్వు మధ్యలో ఎందుకు వస్తారా? రే
మనీ
మనీ అక్కడికి పెట్టుకోండి.
Happy birthday mummy.
కొంచెం కొంచెం. Thank you నాన్న.
హ్యాపీ బర్త్డే అత్త.
Thank you
Thank you.
Happy birthday mummy.
Thank you.
thank you. Okay
అకిత వన్ పెట్టలే
నాన్న
నానా
thank you.
మళ్ళా అమ్మకి మా అమ్మకి మళ్ళా విషయం చెప్పండి రా, అగ్గించుకొని పొద్దున్న నుంచి బిజీ బిజీ బిజీ.
నానా
కింద పడుతుందిరా.
దున్నపోతు ముఖం ఎట్లా అది తినదే, అది తినదే నువ్వు.
తీసుకో. అని
ఆ.
ఒక నిమిషం అను, చేయి తుడుచుకో. నాప్కిని
బాగుంది.
అది ఉండలేదా పడితే పడని కానీ పిల్లలు ఏదో పిల్లలకు కూర్చో,
మా దావే.
మా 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 ఏంది?
కూర్చో. ఏంటో ఉండు. ఉండు.
మా అరే ఆగు, తీసి. మా హ్యాపీ బర్త్డే మమ్మీ.
అబ్బో, ఇదేంటే హ్యాపీ బర్త్డేనా?
ఇట్లా అది హ్యాపీ బర్త్డే కాదు ఇది. అట్లా చూస్తుంది.
చూడు ఒకసారి.
ఓపెన్ చెయ్యి.
ఏం తీసుకొచ్చిర్రే అమ్మ? శారీయా?
ఎస్.
ఇక అన్ని శారీసేనా?
ఇంకా సారీ సార్ మరి నీకు అవసరం ఉన్నాయి ఏమున్నాయి?
ఏమన్నా రావచ్చు కదా డిఫరెంట్గా.
ఒకదానే వెయిటింగ్ రా.
బాగుంది.
అరే నువ్వు ఇటు రారా, నువ్వు ఇటు రా, బావ కాడ.
ఏంటంట
నువ్వు తీసుకు
తీసుకో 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 తీసుకో.
ఎప్పుడు తెచ్చిర్రే అమ్మా?
ఎప్పుడో పిల్లలు మీరు మధ్యాహ్నం పోయినప్పుడు ఎండబడ్డది.
డాడీతో పోయినప్పుడు తీసుకొచ్చిన. మా చీరల గురించి అంత తెలియదు.
బాగుంది,
బాగుందా? నచ్చిందా?
ఒకసారి చూడు, ఓకేనా? Colours combination
next బర్త్డేకి అదే కట్టుకోవాలి.
ఊకోరయ్యా.
బాగుంది.
Thank you చెప్పు, thank you చెప్పు
Thank you.
అకి
మమ్మీ.
బాగుంది, మా పిల్లలు తెచ్చిన శారీ బాగుంది కదా colour?
ఆడ బ్లూ కనిపిస్తుంది కానీ ఇక్కడ green,
reading colour, yellow reading colour
Reading colour yellow.
yellow green. Thank you చెప్పు మమ్మీ. రెండు చేతులు చాచి అడుగుతున్నా మమ్మీ.
వచ్చేసాయి పిల్లలకు.
thank you చెప్పవా మమ్మీ? Thank you చెప్పవా mummy? A love you love you love you love you.
Thank you.
అంతే.
అగో ఏ
ఏంటి అడుక్కోవాలా మిమ్మల్ని?
నాకు
Thank you నాన్న.
నేను ఒక్కదాన్ని ఇట్లా పెట్టాలి, వాళ్ళకి మాత్రం దా దా అంట.
ఇక నాకు
వద్దులే. వాడు చూడు.
ఇంకా కేకులు పెట్టుర్రి, తింటాం జరా.
పెట్టరు
ఈయన కూర్చో ఫ్రెండ్స్. ఎందుకు రా ఊక అట్లా పోతున్నారు రే బాలక? కూర్చో.
అలాగా.
ఏ అమ్మో.
ఇదండి మా ఇంటి మహాలక్ష్మి పుట్టినరోజు. పిల్లలు ఈ రకంగా చేద్దాము డాడీ కాదు మమ్మీ కేక్ కట్ చేపిద్దామని. ఈరోజు మధ్యాహ్నం మా పాప కొంచెం కాలేజ్ దగ్గర పని ఉందంటే పోదామని పోయాము. అయితే నీకు నీకు తెలుసా అమ్మకి చీర తీసుకొస్తున్నా చెప్పింది అక్క.
చెప్పింది.
అయితే డాడీ సార్ అమ్మకి ఏదైనా తీసుకుందాం శారీ అంటే జనరల్గా తనకంటూ ఏముంటే అవసరం ఉన్నాయి శారీసే కదా అట్లా అని ఒక శారీ తీసుకొచ్చినాం. తను కూడా సాటిస్ఫై అయింది. అయితే ఈ మీరు మా ఇంటి మహాలక్ష్మిని దీవించండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ కామెంట్స్ రూపంలో మమ్మల్ని దీవిస్తూనే ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం.
cake వద్దా?
అంటారు. Bye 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 bye.
తినేసి తినేయాలి friends. Bye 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 bye.
Bye.
గంట మాత్రం గుడికాడ కొట్టినట్టు కొట్టారు.